సంపాదిస్తున్నంత కాలం అందరికీ మీరు ఆత్మీయులే. అదే ఒక్కసారి సంపాదించడం ఆపేస్తే మీ సొంత ఇంట్లో మీరు పరాయి వాళ్ళు అయిపోతారు. ఈ మాట నేను ఇప్పుడు చెప్పడానికి కారణం వెండి తెరపై ఒకప్పుడు బిజియెస్ట్ నటుడైన హరీష్ జీవితం ఒక ఉదాహరణ. చైల్డ్ ఆర్టిస్ట్గా వెండి తెరకు పరిచయం అయ్యి అగ్ర హీరోల సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి చిన్న వయసులో ఆయన నటనకు మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. తన చార్మింగ్ లుక్స్ కారణంగా హీరోయిన్స్ ఆయనతో నటించటానికి ఎగపడేవారని చెప్పాలి. కానీ ప్రస్తుతం ఇండస్ట్రీలో కనుమరుగైపోయిన హీరోల లిస్టులో హరీష్ గారు కూడా ఒకరు. ఇండస్ట్రీలో హీరో అవ్వడానికి ఎంత అందం ఉన్నా అదృష్టం కూడా అంతే ముఖ్యం. చైల్డ్ ఆర్టిస్ట్గా వెండి తెరకు పరిచయం అయ్యి మంచి సక్సెస్ అందుకున్న హీరో హరీష్ హీరో ఎలా అయ్యాడు? అప్పట్లో పాన్ ఇండియా స్టార్లా అన్ని భాషల్లో నటించి స్టార్డమ్ తెచ్చుకున్న హీరోకి ప్రస్తుతం ఇండస్ట్రీలో అవకాశాలు లేకపోవడానికి గల కారణాలేంటి? చిన్నప్పటి నుండి హరీష్ కన్న తండ్రి డబ్బు కోసం ఆయన జీవితాన్ని నాశనం చేశారా? కన్నడ భాషల్లో బి గ్రేడ్ మూవీస్లో నటించాల్సిన అవసరం దేనికొచ్చింది? నటి కరిష్మా కపూర్ రంభతో హరీష్కి ఉన్న సంబంధం ఏంటి? ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటుడు హరీష్ పూర్తి పేరు హరీష్ కుమార్. ఈయన ఆగస్టు 1, 1975 హైదరాబాద్లో జన్మించారు. చిన్నప్పటి నుండి హరీష్ ఎర్రగా బుర్రగా ఉండడంతో ఎలా అయినా హరీష్ని సినిమాల్లోకి పంపి డబ్బు సంపాదించాలి అనుకున్నారు హరీష్ తండ్రి. దీనితో కొంతమంది సహాయంతో హరీష్ని తీసుకొని హైదరాబాద్ నుండి చెన్నై వెళ్ళి చైల్డ్ ఆర్టిస్ట్గా అవకాశాల కోసం ఇండస్ట్రీల చుట్టూ తిరిగేవారు. 1979లో ముద్దుల కొడుకు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ కోసం ఆడిషన్స్కు తీసుకెళ్లడం, 4 ఏళ్ల వయసులో హరీష్ చాలా యాక్టివ్గా ఉండడంతో ఇంకా ఆ సినిమాకు చైల్డ్ ఆర్టిస్ట్గా హరీష్ని ఫిక్స్ చేశారు. ఇక ముద్దుల కొడుకు సినిమా హిట్ అవ్వడం, ఆ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఏఎన్ఆర్ మరియు శ్రీదేవి కొడుకుగా నటించిన హరీష్కి మంచి నేమ్ రావడం జరిగింది. తరువాత ఏఎన్ఆర్ గారు ఏక్ హే కుబూల్ అనే సినిమాకి చైల్డ్ ఆర్టిస్ట్గా హరీష్ని రికమెండ్ చేయడం జరిగింది. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా వరుస అవకాశాలు రావడంతో వెండి తెరపై బిజియెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా మారిపోయారు హరీష్ గారు. ఇక కొండవీటి సింహం, ప్రేమ కానుక, ప్రేమాభిషేకం, రెండు రెళ్ళు ఆరు, ఆంధ్ర కేసరి అనే తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా 22 సినిమాల వరకు నటించి మెప్పించారు హరీష్. చైల్డ్ ఆర్టిస్ట్గా హరీష్ ఒక నంది అవార్డుని కూడా అందుకున్నారు. ఇక ఆయన 13వ ఏట వెండి తెరకు హీరోగా పరిచయమయ్యారు. మొదట హీరో రాజేంద్ర ప్రసాద్ గారు నటించిన వివాహ భోజనంబు సినిమాలో రెండవ హీరోగా నటించారు. తరువాత నీరాజనం అనే సినిమాలో నటించారు. ఆ సినిమాలతో హరీష్ నటనకు మంచి మార్కులు పడ్డాయి. దాంతో హరీష్ తండ్రి హరీష్ని ఎలా అయినా హీరో చేయాలి అనుకున్నారు. దీంతో 1990లో ఈవీవి సత్యనారాయణ తీసిన ప్రేమ ఖైదీ సినిమాకు హరీష్ని హీరోగా ఫిక్స్ చేశారు. హీరోయిన్గా మాలవిశ్రీని తీసుకున్నారు. అప్పుడు హరీష్ వయసు కేవలం 15 ఏళ్ళు కాగా మాలవిశ్రీ వయసు 20 ఏళ్ళు. అయితే హరీష్ నటించిన ప్రేమ ఖైదీ సినిమాలో తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో రామానాయుడు గారు ఈ సినిమాని హిందీలో కూడా తీయాలి అనుకోవడం, అక్కడ కూడా హరీష్ని హీరోగా పెట్టి హీరోయిన్ని మాత్రం కరిష్మా కపూర్ని పెట్టి ప్రేమ ఖైదీ పేరుతోనే హిందీలో రిలీజ్ చేయగా అక్కడ కూడా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో కరిష్మా కపూర్ అలానే హరీష్కి మంచి సక్సెస్ రావడంతో వరుస సినిమాల్లో అవకాశాలు వెంటపడ్డాయి. అయితే హిందీలో హిట్ రాగానే సౌత్ సినిమాల కంటే నార్త్ సినిమాలపైన నటించడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టారు. ప్రేమ ఖైదీ సినిమాలో హరీష్కి కరిష్మా కపూర్కి ఏర్పడిన సాన్నిహిత్యం కాస్త ఇక మరిన్ని సినిమాల్లో నటించేటట్టు చేసింది. వీరి సాన్నిహిత్యం ప్రేమగా మారడం, డేటింగ్ చేస్తున్నారని వార్తలు రావడంతో హరీష్ తండ్రి మళ్ళీ హరీష్ని సౌత్ సినిమాల వైపు తీసుకొచ్చారు. హరీష్కి వార్నింగ్ ఇచ్చినా కరిష్మా కపూర్ని హరీష్ దూరం పెట్టలేకపోవడంతో ఇక హరీష్ తండ్రి తన కుటుంబంకి చెందిన సంగీత అనే ఒక అమ్మాయితో 1995లో కేవలం 20 ఏళ్ల వయసులో వీరికి వివాహం చేసేశారు. ఇక తెలుగులో హరీష్ నటించిన మాధవయ్య గారి మనవడు, ప్రేమ పంజరం, ఏవండి మీ ఆవిడొచ్చింది, ప్రాణదాత, కాలేజ్ బుల్లోడు, రౌడీ ఇన్స్పెక్టర్, ప్రేమ విజేత ఇలా చాలా హిట్స్ని అందుకున్నారు హరీష్ గారు. అలా హిందీలో కూడా 30 సినిమాల్లో నటించారు. తమిళ్లో 5 సినిమాలు, కన్నడలో 3 సినిమాలు, మలయాళంలో 7 సినిమాల్లో నటించి ఇలా అన్ని భాషల్లో అప్పట్లో నటించే హీరోగా గుర్తింపుని అందుకున్నారు. అయితే హరీష్ 1983 మరియు 1996లో మధ్యలో ఒక నంది అవార్డుని కూడా అందుకున్నారు. ఆయన సినీ కెరియర్లో 2 నంది అవార్డ్స్ని అందుకోవడం విశేషం. చాలామంది హీరోయిన్స్ హరీష్ పక్కన ఒక్కసారి నటిస్తే చాలు అనుకునేవారట అప్పటిలో. అయితే ఇప్పటిలో సోషల్ మీడియా అంతా మన చేతిలో ఉంది. మనకి నచ్చిన హీరో కానీ హీరోయిన్ విషయాలు కానీ తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ఓపెన్ చేసి గూగుల్ చేస్తే సరిపోతుంది. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ తెలిసిపోతాయి. కానీ అప్పట్లో అలా కాదు. మనకు ఒక హీరో నచ్చారు, హీరోయిన్ నచ్చింది అంటే వాళ్ళని చూడాలి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ సినిమా వచ్చే వరకు వేచి చూడాల్సిందే. అలా నచ్చిన యాక్టర్స్ సినిమాలు రిలీజ్ అయితే అప్పుడు సినిమాల కోసం థియేటర్స్కు ఎగబడుతూ వెళ్ళి సినిమాలు చూసేవారట. అయితే అప్పటిలో హీరోగా నటిస్తే ఏడాదిలో 1-2 సినిమాలు మాత్రమే రిలీజ్ అయ్యేవి. దీనితో హరీష్ తండ్రి ఎక్కువ సినిమాల్లో నటిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని డబ్బుకి కక్కుర్తిపడి వచ్చిన ప్రతి రోల్లో నటించమని చెప్పేవారు. అలా హీరోగా సక్సెస్ అందుకుంటూనే మరోవైపు హీరోలకు తమ్ముడు పాత్రలో సెకండ్ హీరోగా సైడ్ క్యారెక్టర్ రోల్స్లో కనిపించడం స్టార్ హీరో పేరుని సంపాదించుకోలేకపోయారని చెప్పాలి. అయితే ఇప్పటిలో ఒక హీరోకి రెమ్యునరేషన్ కోట్లలో ఉంటుంది. కానీ అప్పటి కాస్ట్ ఆఫ్ లివింగ్ బట్టి, అప్పటి రేట్ బట్టి ఇక వాళ్ళ రెమ్యునరేషన్ చాలా తక్కువగా ఉండేది. కేవలం 10,000 నుంచి 20,000 మాత్రమే ఇచ్చేవారు. అలా సినిమాల్లో హీరోగా ఉన్న హరీష్కి కన్నడ బి గ్రేడ్ సినిమాల్లో నటించడానికి ఆఫర్స్ రావటం, వాళ్ళు ఎక్కువ డబ్బుల్ని ఆఫర్ చేయటంతో ఇక ఎలానో ఒకలాగా కొడుకుని ఒప్పించి ఆ సినిమాల్లో నటిస్తానంటూ తండ్రి వాళ్ళ దగ్గర అడ్వాన్సులు తీసుకోవడం జరిగింది. అలా అడ్వాన్సులు తీసుకున్నాక బి గ్రేడ్ సినిమాల్లో నటించటం ఇష్టం లేదని, ఇలాంటి సినిమాల్లో నటిస్తే నాకున్న మంచి ఫేమ్ పోతుంది అంటూ మొదటిసారి తండ్రికి ఎదురు చెప్పాడు హరీష్. కానీ ఇక అందరి దగ్గర అడ్వాన్సులు తీసుకున్న ఇప్పుడు నటించకపోతే కుదరదు అని చెప్పడం, అలానే ఇప్పటిలా ఒకప్పుడు భాషల్లో సినిమాలు మరో భాషల్లో డబ్బింగ్ అయ్యేవి కాదు. దాంతో హరీష్ తండ్రి కన్నడలో నటిస్తే ఎవరికి తెలుస్తుంది, దీనివల్ల నీ ఫేమ్ పాడయ్యే ఛాన్సే లేదు, హిందీ తెలుగులో నువ్వు సూపర్ హీరో, ఇక వాళ్ళంతా కన్నడ బి గ్రేడ్ మూవీస్ ఎందుకు చూస్తారంటూ నచ్చ చెప్పి మరీ ఆ సినిమాల్లో నటించే ప్రయత్నం చేశారు. అయితే డబ్బుకు డబ్బు వస్తుంది, నీకు ఫేమ్కి కూడా ఏం నష్టం ఉండదు అని చెప్పగా ఇక తండ్రి చెప్పిన తరువాత చేసేది ఏం లేక కన్నడ బి గ్రేడ్ మూవీస్లో నటించారు. అలా డబ్బు కోసం కన్నడ సినిమాల్లో నటించడంతో వచ్చిన గ్యాప్తో సౌత్లో కాస్త అవకాశాలు తగ్గాయి హరీష్కి. ఇక కొన్ని ఏళ్ల తరువాత ఒక భాష వరకు ఇతర భాషల వారి సినిమాలు తీసుకొని మళ్ళీ రిలీజ్ చేయటం మొదలుపెట్టారు. దీనితో హీరో హరీష్ నటించిన కన్నడ బి గ్రేడ్ మూవీస్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద పోస్టర్స్ వేసి మరీ రిలీజ్ చేయటంతో ఇక సినిమా ఇండస్ట్రీలో 4 ఏళ్ల వయసు నుండి చైల్డ్ ఆర్టిస్ట్గా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సంపాదించుకున్న మొత్తం నేమ్ ఫేమ్ కాస్త పరువు కాస్త గంగలో కలిసిపోయింది. ఆ పోస్టర్స్ చూసిన వారి దిమ్మ తిరిగిపోయిందని చెప్పాలి. హరీష్తో కలిసి నటించాలి అనుకున్న వాళ్ళంతా ఆయనతో నటించడానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇక సినిమాల్లో సెకండ్ లీడ్ అలానే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా అవకాశాలు పూర్తిగా కనుమరుగైపోయాయి. దీంతో వద్దు వద్దు అంటున్నా నటించమన్నావు, ఈరోజు నా పరువు నాకున్న ఫేమ్ పోయింది అంటూ తండ్రి ముందు హరీష్ కన్నీరు మున్నీరయ్యారట. దీంతో కావాలనే నా కొడుకు పరువు తీస్తున్నారని, అన్ని భాషల్లో నా కొడుకు నటిస్తున్నాడని, నా కొడుకు ఎదగడం చూడలేక ఇలా చేస్తున్నారంటూ ఇక హరీష్ తండ్రి మీడియాకెక్కి ఎంతలా సరే అరిచినా అప్పుడు ఉపయోగం లేకపోయింది. తండ్రి ఆవేదన విన్నాక కూడా హరీష్కి ఏ ఒక్కరూ సినిమాల్లో ఆఫర్స్ ఇవ్వలేదు. ఆయన నటనతో అగ్ర హీరోలతో ఆయన పెంచుకున్న పరిచయం కూడా పూర్తిగా కనుమరుగైపోయింది. అలా ఇక అవమానం భరించలేక చెన్నై నుండి తన మకాంని హరీష్ ముంబైకి మార్చేశాడు. బాలీవుడ్లో హీరోగా సక్సెస్ అయిన హరీష్ అడపాదడపాగా చిన్న చిన్న రోల్స్లో నటిస్తూ ఉండేవాడు. ఇక ప్రేమ ఖైదీతో హీరోగా ఇండస్ట్రీకి హరీష్ని పరిచయం చేసిన ఈవీవి సత్యనారాయణ గారే మళ్ళీ హరీష్ని ఇండస్ట్రీకి తీసుకొచ్చి ఒక జీవితం ఇవ్వాలి అనుకున్నారు. ఎప్పుడూ జరిగిపోయిన దాని కారణంగా వెలివేసిన ఇండస్ట్రీకి 2007లో కొడుకు అల్లరి నరేష్తో ఈవీవి సత్యనారాయణ గారు తీసిన పెళ్ళైంది కానీ సినిమాలో మళ్ళీ హీరో హరీష్కి ఒక క్యారెక్టర్ని ఇచ్చి తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేయించారు. కానీ ఆ తరువాత కూడా ఏ ఒక్కరూ హరీష్కి సినిమాల్లో చిన్న రోల్స్ని కూడా ఆఫర్ చేయలేదు. దీనితో చిన్నప్పటి నుండి సక్సెస్ చూసిన హరీష్ ఇండస్ట్రీతో విసుగు చెంది తనకి ఇక ఆఫర్స్ రావని ఫిక్స్ అయ్యి పూర్తిగా ఇండస్ట్రీలో కనుమరుగైపోయాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఇద్దరు కొడుకులకి ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు. తనలా తన కొడుకుని కూడా హీరో చేస్తానని, కానీ తన తండ్రి చేసిన తప్పుని తను తన పిల్లలపై జరగకుండా చూసుకుంటానంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.
అలానే నేను ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగి సక్సెస్ అవ్వటానికి నా తండ్రే కారణం. నేను నా ఇండస్ట్రీ నుండి కనుమరుగైపోవడానికి, నన్ను అందరూ చీకొట్టడానికి కూడా నా తండ్రే కారణం. నా జీవితాన్ని రెండింటినీ బ్యాలెన్స్ చేసి వెళ్ళిపోయారు. అందుకే దేనికి నాకు బాధ లేదంటూ హరీష్ చాలా నార్మల్గా ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. తండ్రి పైన అటు కోపము లేదు, అలానే నా కెరియర్ సక్సెస్ చూపించారని, ఇప్పుడు నాకు ఆ కెరియరే లేనప్పుడు తండ్రిపై కోపం అలానే ప్రేమ ఎందుకు అంటూ చాలా ఎమోషనల్ అయ్యారు ఓ ఇంటర్వ్యూలో. ఇక గౌరవాలు పొందడం గొప్ప కాదు, దానికి తగిన అర్హత సాధించడం అనేదే గొప్ప. ఏమంటారు? ఇది గైస్, ఒకప్పుడు అగ్ర హీరోగా ఎదిగి ఇక ఇప్పుడు పూర్తిగా ఇండస్ట్రీలో కనుమరుగైపోయిన హీరో హరీష్ గారి జీవిత విశేషాలు. మరి హరీష్ గారి జీవిత విశేషాలు విన్నాక మీకేమనిపించింది? ఆయన నటించిన సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, celebraties biographies కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.